నిజామాబాద్ జిల్లా ఎడపల్లి మండల కేంద్రంలో గల ప్రెస్ క్లబ్ నందు Social Justice for World Human Rights National నాయకులు మీడియా సమావేశం నిర్వహించారు. సందర్భంగా చైర్మన్ డాక్టర్ కొప్పుల విజయ్ కుమార్ ఆదేశాల మేరకు ఎడపల్లి మండల చైర్మన్ గా మంగల్పాటి లింగంని నియమించి సౌత్ ఇండియా చైర్మన్ గా గంప హన్మాగౌడ్ మరియు స్టేట్ డైరెక్టర్ మల్లెపు నారాయణ చేతుల మీదుగా నియామక పత్రం అందజేశారు. అదేవిధంగా సంస్థ యొక్క నాయకులు మాట్లాడుతూ జూలై ఒకటవ తేదీ నుంచి అమల్లోకి వచ్చిన నూతన న్యాయ చట్టాలను సద్వినియోగం చేసుకోవాలని, ఈ సంస్థ ద్వారా గ్రామాలలో, పట్టణాలలో ప్రభుత్వ పథకాల ద్వారా చేపట్టిన ఆచరణకు నోచుకొని నిర్వీర్యమైన పనులను అధికారుల దృష్టికి తీసుకువెళ్లి ఎన్నో అభివృద్ధి పనులు చేయించామని, అలాగే బాల కార్మికులు, పర్యావరణ, భ్రూణ హత్యలు, పాఠశాలలు, విద్యార్థుల వసతి గృహాలు మరియు పలు విషయాలపై సమస్యలను మా సంస్థ నాయకులు పరిగణలోనికి తీసుకుని ఉన్నత నాయకుల దృష్టికి తీసుకువెళ్లి ఎల్లప్పుడూ పోరాటడానికి సిద్ధంగా ఉంటామని తెలిపారు. కార్యక్రమంలో South India chairman doctor Gampa Hanuman Goud, state director Mallepu Narayana, Sailu Subhash, Bodhan నియోజకవర్గ చైర్మన్, జిల్లా ప్రెసిడెంట్ రాజేందర్, జిల్లా సెక్రటరీ ప్రసాద్, జీవన్, గోపాల్ తదితరులు పాల్గొన్నారు.
ప్రెస్ సోదరులందరికీ ఈరోజు ఎడపల్లిలో ప్రెస్ మీట్ పెట్టడానికి కారణం ఏంటంటే, నా పేరు doctor Hanumagoud, Social Justice for World Human Rights Council South India chairman. ఈరోజు ఎడపల్లిలో ప్రోగ్రాం పెట్టడానికి ముఖ్య కారణం ఏంటంటే, మండల కాన్స్టిట్యూషన్ చైర్మన్గా సాయిల్ గారు, బోధన్ కాన్స్టిట్యూషన్ మండలి చైర్మన్ గారిగా మన లింగం గారిని తీసుకోవడం జరిగింది. ఆయనను ఈరోజు చెప్పిన మరి ఇటువంటి ప్రెస్ మీట్ ఉంటేనే మనం ఎలా తప్పు చేసినా మంచి చేసినా వాళ్ళ ముందట ఉంటుంది కాబట్టి అని చెప్పి ప్రెస్ మీట్ పెడదాం, ఖచ్చితంగా పెట్టాల్సిందే అన్న. ఎందుకంటే నువ్వు అక్కడ మంచి చేస్తున్నావు చేయడం వాళ్ళకి తెలుస్తుంటుంది, మనకు తెలుస్తుంటుంది. ప్రెస్ మీట్ పెట్టుకుందాం. పెట్టిన తర్వాత నువ్వే ప్రోగ్రాం చేసినా వాళ్ళతో మర్యాద ఉంటూ నీ ప్రోగ్రామ్స్ కూడా పది మందిలో ఒక్కరు వేసినా సరిపోతుంది, మనం దాన్ని మనం మీడియాలో ఇది చేసుకుంటాం అని చెప్పి ఇది చేయడం జరిగింది. సరే సార్ మీరు అన్నట్లు పెట్టుకుందామని అన్నారు. ఈరోజు ఈ ఎడపల్లి మండల చైర్మన్గా లింగం గారిని ఎంపిక చేయడం జరుగుతుంది. కావున ఇప్పుడు ఆయనకు పోస్టింగ్ లెటర్ మరియు ఐడి కార్డు కూడా ప్రదానం చేయడం జరుగుతుంది. అంతేకాకుండా మేము చేసే కార్యక్రమాలు బాల కార్మికుల నిర్మూలన, భ్రూణ హత్యలు, భూ కబ్జాలు ఇలాంటివి జరగకుండా చూడడం జరుగుతుంది, చేస్తూనే ఉన్నాం. మిగతా మిగతా విషయాలు అంటే అది మనం ఎలా తలదూర్చలేదు, దానికి ఆస్కారాలు కూడా లేదు.
ఇంకో విషయం అంటే ఏది ఉన్నా సరే మేము ఒక విలేజ్లో ఏదన్నా బహిష్కరణ ఇలాంటివి వస్తే కూడా ముందు కమిషనర్ గారికి ఇంటిమేషన్ చేస్తున్నాం. సార్ పలానా ఇక్కడ వచ్చిందట, మరి అక్కడికి వెళ్దాం అనుకుంటున్నాం సార్. చేయండి, మీ ట్రైన్ మీరు చేయండి, మీ హ్యూమన్ రైట్స్ వాళ్ళు మీరు ఏం చేస్తున్నారు మీరు చేయండి, ఏదైనా ఉంటే సపోర్ట్ చేస్తాం అనే టైప్ ఆఫ్లే వాళ్ళు ఎప్పుడు మాట్లాడరు, ఎప్పుడు వాళ్ళు వ్యతిరేకతగా మాట్లాడలేరు. కాబట్టి ప్రతి ఏ కార్యక్రమం చేసినా మేము మా సంస్థకు ఒక మంచి పరంగానే మేము చేయడం జరుగుతుంది. అదే విధానంగా ఈ ఎడపల్లి మండలంలో లింగం గారు కూడా అదే విధానంగా చేస్తారని ఇంకొక నలుగురు ఐదుగురు వ్యక్తుల వల్ల తెలుసుకొని కూడా తర్వాత ఈ పోస్ట్ డిక్లేర్ చేయడం జరిగింది. లేదు పర్సన్ చాలా మంచివాడు అన్న, మీరు ఇవ్వచ్చు సార్, దాంట్లో ఏం లేదు, ఆయన ఒక ప్రైవేట్లో టీచర్గా కూడా చేస్తున్నారు అని అన్నారు. సరే, టీచర్గా చేస్తుందంటే కొందరి భావాలు బాగానే ఉంటాయి అన్నట్లు కూడా మేము కూడా ఆలోచించుకోవడం జరిగింది. మ్యాక్సిమం మన మా వరల్డ్ హ్యూమన్ రైట్స్లో మాత్రము మ్యాక్సిమంగా అడ్వకేట్స్ ఉంటున్నారు అన్న. మన దాంట్లో మ్యాక్సిమంగా అడ్వకేట్స్ ఏది ఉంటున్నారు. ఇక మీరు ఎక్కడెక్కడ అంటున్న చిన్న చిన్న వీటికి మాత్రం మా దాంట్లో ఆస్కారం రాలేదు, ఇప్పటివరకు ఎక్కడ కూడా మేము బహిర్గతం కాలేదు. కాబట్టి ఇలాంటి ఆస్కారాలకు మా వరల్డ్ హ్యూమన్ రైట్స్లో ఆస్కారం లేదు. మా జాతీయ చైర్మన్ డాక్టర్ కొప్పుల విజయ్ కుమార్ గారి ఆదేశానుసారమే ఏ ప్రోగ్రామ్స్ చేసినా ఏ మీటింగ్స్ చేసినా ఆయనకు ఇంటిమేషన్ చేసిన తర్వాతే ప్రోగ్రామ్ చేస్తుంటారు. మళ్ళీ ఆయన కూడా మనకు చెప్తుంటారు, మీరు ఏది మాట్లాడినా ఏది మాట్లాడినా రికార్డింగ్ పంపించాలి, మీరు ప్రెస్ మీట్లో ఏదన్నా ఇస్తే మ్యాటర్ ఇస్తుంటారు, ఇచ్చే ముందు కూడా మీరు ఏదో రాసి పంప ఆయన సాక్షిలో కూడా ఒక పద్నాలుగేళ్ళు వర్క్ చేస్తుండే, మీరు అట్లా పంపించండి అనే అడ్వకేట్ కూడా సుప్రీంకోర్టు, మీరు అట్లా పంపేయకుండా మ్యాటర్ నాకు మీరు ఆడ ఏమేమి నుంచి ఏం మాట్లాడారు, ఎవరెవరు వచ్చారు అది కొద్దిగా డీటెయిల్స్ ఇస్తే నేను మ్యాటర్ ఇస్తా, వాళ్ళకి పంపించండి, వాళ్ళు ఏదైనా అడ్జస్ట్మెంట్ చేసుకుంటే వాళ్ళు చేసుకుంటారు అన్న అని చెప్తుండేవాడు కూడా. ఇప్పటివరకు కూడా మేము ఏది ఇచ్చేసినా కూడా మా నేషనల్ చైర్మన్ గారికి పంపించిన తర్వాతే మళ్ళీ అది మాకు వచ్చిన తర్వాత అప్పుడు మేము ప్రెస్ వాళ్ళకి దాన్ని పెట్టడం జరుగుతుంది. ఇప్పుడు కూడా అదే విధానం జరుగుతున్నాం. ఏ చిన్న కార్యక్రమం చేసినా ఖచ్చితంగా మళ్ళీ ఆయన ఆదేశానుసారమే జరుగుతుంది. కాబట్టి ఇక్కడ తప్పు చేయడానికి ఆస్కారం రాదేమోనని కూడా నాకు అనిపిస్తుంది. అలాంటిది కూడా మాకు అనిపించలేదు, ఇప్పటికి కూడా ఆలోచన రాలేదు. ఇక్కడ వచ్చిన తర్వాత మీరు అన్న మాటల వల్లనే ఆహా ఇట్లా ఎదుగుతుర్రా అంటే ఆలోచన రాలేదు మాకెట్లంటే. నిజామాబాద్లో మాకు మొత్తం గౌరవం అనేది మాత్రం చాలా ఉందన్న. ఏ డిపార్ట్మెంట్ పర హ్యూమన్ రైట్స్ అన్నా సార్ సార్ రండి సార్ అనేది ఆ గౌరవం కొరకే ఇన్ని రోజులు నెట్టుకొస్తూ ఉన్నాం. ఇక పరపతి వచ్చింది తప్ప మరి అది అనేది మాకు తెలియదు విషయం. దాంట్లో కూడా మా లింగం గారు కూడా వెళ్ళొద్దు అని కూడా అనుకుంటున్నాం. అలా ఇచ్చే ముందు కూడా ఆయనకు మాట్లాడిన ఖచ్చితంగా స్కూళ్ళు స్కూళ్ళల్లో ప్రతిరోజు మీరు మండలం వెళ్ళి ఎంఈఓ గారికి ఇంటిమేషన్ ఇవ్వండి. సరే ఇట్లా మరి కొన్ని స్కూళ్ళలోకి వెళ్ళి చూసేద్దాం అనుకుంటున్నా, మరి మీరేమంటారు సార్ అని కూడా అడుగు. ఎందుకంటే మనకేదో ఇది ఉంది కదా అంటే చెప్పకుండా వెళ్ళే హక్కు కూడా మనకు ఉంటుంది. ఏదున్నా మేము చేసేది ప్రజల కొరకే కాబట్టి. కానీ అడిగి వెళ్ళడం అనేది సంస్కారం, అడగండి. ఆ తర్వాత ఏ స్కూల్కి వెళ్ళినా కూడా స్కూల్లోకి వెళ్ళినా కూడా ముందు హెడ్ మాస్టర్కి వెళ్ళి మీటింగ్ ఆయన పర్మిషన్ తీసుకున్న తర్వాతనే మీరు ఏదైనా క్లాస్ రూమ్లోకి వెళ్ళి అడగటమే కానీ ఏదున్నా డీటెయిల్స్ అనేవి అప్పుడు తీసుకోండి. మనం గౌరవం ఇవ్వాలి, గౌరవం తీసుకుందాం. అక్కడ ఏదైనా ఆయన క్లారిటీగా ఇది చేసి ఏదన్నా ఉన్నా కూడా హెడ్ మాస్టర్ గారికి అడిగి మీకు ఏమేమి వసతులు ఇక్కడ తక్కువ ఉన్నాయి, మరి మేము ఎంఈఓ గారికి చెప్పాలనా, మరి ఎంఈఓ గారికి నా సార్ నేను చేస్తున్న ప్రయత్నాలు కావట్లేదు సార్ అంటే మరి అది డిఓ గారికి వివరించమంటారా, ఎమ్మెల్యే గారికి వివరించమంటారా అనే విషయాన్ని మేము చూస్తాం అని కూడా చెప్పడం జరుగుతుంది. కాబట్టి మా కార్యక్రమాలకు కూడా పూర్తి సహకారాలు మీరు కూడా అందించాలని మీకు మా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. చిన్న విషయాన్నైనా సరే మీరు కొంచెం మాకు ఎంకరేజ్ చేస్తే మీ సపోర్ట్ మాకు, మీ ఒక్కరి మీడియా సపోర్ట్ ఉందా ఖచ్చితంగా, ఎందుకంటే మంచి చేయాలనే ఆలోచన వస్తుంది. తెల్లారి ఎక్కడ తప్పులు చేసినా మీరు కూడా మళ్ళీ దాని విషయం ఇస్తారు. ఆ పరపతి పోగొట్టుకోవద్దనే విషయంలో కూడా మా మనోభావాలు ఉంటాయి. కాబట్టి మీరు కూడా కొంచెం లింగం గారికి కానీ మరి ఇంకేదైనా ఉన్న విషయంలో కానీ మీడియా వాళ్ళు కూడా సహకరించాలని కోరుకుంటూ ఈరోజు లింగం గారికి పోస్టింగ్ లెటరు మరియు ఐడి కార్డు ప్రదానోత్సవం చేయడం జరుగుతుంది.
అవునండి sir.
Social Justice for World Human Rights Council పెద్దలకు మరియు ప్రింట్ మీడియా మరియు electronic media మిత్రులందరికీ
Nine four nine double two nine double two
శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ధన్యవాదాలు.
double one
మీ అందరికీ నా నమస్కారాలు.
zero four zero.
ఏదైతే Social Justice for World Human Rights Council national leader అయినటువంటి మరి చైర్మన్ డాక్టర్ కొప్పుల విజయ్ కుమార్ గారి యొక్క ఆదేశాల అనుసారము మంగల్పాటి లింగం అనే నాకు ఈ యొక్క నియామక పత్రాన్ని చేపట్టడం జరిగింది, ఇవ్వడం జరిగింది. మరి ఆయన యొక్క కోరిక మేరకు దీన్ని ఎలాంటి అపేక్ష లేకుండా సరైన పద్ధతిలో వాళ్ళు ఏదైతే ఆదేశానుసారం ఏదైతే ఇచ్చారో వాళ్ళ యొక్క ఆదేశానుసారం సరైన పద్ధతిలో దీన్ని వినియోగించుకుంటూ ముందుకు తీసుకెళ్ళడానికి ప్రయత్నం జరుగుతుంది నా వంతుగా. అయితే ఈ అవకాశానికి నాకు సహకరించినటువంటి సౌత్ ఇండియా ప్రెసిడెంట్ అయినటువంటి చైర్మన్ అయినటువంటి డాక్టర్ హనుమగౌడ్ గారికి మరియు స్టేట్ డైరెక్టర్ మాలెపు నారాయణ గారికి, బోధన్ కన్సెన్సీ చైర్మన్ సాయిల్ సుభాష్ గారికి, district district president Rajender sir గారికి మరియు ప్రసాద్ సార్ గారికి, వీళ్ళందరికీ నా యొక్క హృదయపూర్వక కృతజ్ఞత తెలియజేసుకోవడం జరుగుతుంది. ఏదైతే ఈ ఆధ్వర్యం లోపల నా వంతుగా నా కృషి అంటరానితనం పైన, తర్వాత బాలల హక్కుల పరిరక్షణ మరియు వెట్టి చాకిరి నిర్మూలన, భ్రూణ హత్యలు ఏవైతే ఉన్నాయో వీటిపై అవగాహన కల్పిస్తూ వాటిలో ఏదన్నా అవకతవకలు జరిగితే దాని పై దృష్టికి తీసుకెళ్ళి వాళ్ళ ఆదేశానుసారం ఏ విధంగా చేయాలో, ఏ విధంగా సేవ చేయాలో ఆ విధంగా నేను నా యొక్క ప్రయత్నం సేవ రూపం లోపల చేసి చూపెడతానని మీ అందరి సభాముఖంగా ఇటు విషయాన్ని తెలియజేసుకుంటూ ఈ అవకాశాన్ని ఇచ్చినటువంటి మీ అందరికీ నా యొక్క హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ధన్యవాదాలు.
జిల్లా ప్రెసిడెంట్ రాజేందర్ గారు, సెక్రటరీ ప్రసాద్ గారు.
పత్రికా విలేకరులు అందరికీ నమస్కారం. నా పేరు ఎం నారాయణ, తెలంగాణ స్టేట్ డైరెక్టర్ డైరెక్టర్ను ఈ ఎస్జేడబ్ల్యూహెచ్ఆర్సి. అయితే నేను ముఖ్యంగా సంస్థ గురించి క్షుణ్ణంగా కొద్దిగా విపులీకరిస్తాను. నేను Social Justice for World Human Rights Council, ఇది నెల్సన్ మండేలా గారు స్థాపించిన సంస్థ. ఇది మొత్తం ప్రపంచ దేశాలు ఆమోదించడానికి వరల్డ్ వైడ్ ఆమోదించారు. అయితే ప్రతి కంట్రీ లోపల ఈ సంస్థను ఎక్కడైతే రాజ్యాంగ విరుద్ధంగా ఏ పనులు అయితే జరుగుతాయో ప్రతి దాన్ని ప్రశ్నించడానికి ఇక్కడ ఈ సంస్థను ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి ఒకటే అని కాదు, ఏదైనా సామాజికమైన సమస్యలు ఏది వచ్చినా మనోళ్ళు ఇన్వాల్వ్మెంట్ అయి దాన్ని పరిష్కరించే వరకు పోరాటం చేస్తారు. ఇక అది వ్యక్తిగతమైన వాళ్ళ వాళ్ళ ఇంట్రెస్ట్ని బట్టి ఇది ఉంటుంది. ముఖ్యంగా ప్రభుత్వ కార్యాలయాల్లో అన్నిట్లో అంతో ఎంతో తప్పులు జరుగుతున్నాయి. ఉదాహరణకి ఒక హాస్టల్కి వెళ్ళినాం, మెనూ ప్రకారం ఎక్కడా తిండి ఉండదు. చూడండి, ఒక గవర్నమెంట్ హాస్టలే కాదు, ప్రైవేట్ హాస్టల్ కూడా వాళ్ళు చెప్పిన తిండి పెట్టారు. ఎందరో పిల్లలు సంపూర్ణమైన పోషక పదార్థాలు అందక వాళ్ళు రోగాల బారిన పడుతున్నారు. మంచి మంచి స్కూల్ ఒకటే కాదు, కార్పొరేటర్ స్కూల్, హై స్కూల్ కానీ ఇవన్నీ ఇట్లా జరుగుతున్నాయి. ఇటువంటి దాంట్లో ఇంకొకటి ఏంటిదంటే హాస్పిటల్స్, హాస్పిటల్లో కూడా సరైన మందులు ఉండేవి. పేదవాళ్ళే లేదు, వాడు బయట కొనుక్కొచ్చుకొని రాస్తారు డాక్టర్లు. తర్వాత వాళ్ళు ఇచ్చే ఆహారం పౌష్టికాహారం అసలే ఉండదు. ఇటువంటి ప్రతిదీ ఒక్కొక్క దాన్ని వ్యక్తిగతంగా ఇవాళ నేను ఫలానా పనిచేస్తాను మాట్లాడే కార్యకర్తలు వెళ్ళి దాన్ని సమీక్షించి ఈడ ఫలానా జరుగుతలేదు అని ఇమ్మీడియట్గా కంప్లీట్ చేసి ఇది అయ్యేదాకా నేను ఈయనవ్వకుంటాను.
నాకు ఇది ఐదా అనుకుంటా అని ఇక్కడ వాళ్ళు అట్లా ప్రతి కార్యకర్త పనిచేయాలని చెప్పి నేను కోరుతున్నా. ముఖ్యంగా ఇటువంటి ఎట్లయితే అంటే ఒక ఊరి విలేజ్లోకి వెళ్ళినాం, ఒక పెద్ద మురికి కంప ఇది అనిపిస్తుంది, ఇది మున్సిపాలిటీకి వెళ్ళి ఇది ఇక్కడ ఎందుకున్నది, ఎందుకు చేయలేదని ప్రశ్నించవచ్చు. ఇమ్మీడియట్ ప్రశ్నించి ఇది కంప్లీట్ కావాలి, ఎప్పుడు ఇస్తారు చెప్పుకొని ఎప్పుడు చేస్తారు అని ఆ మన గ్రామ పంచాయతీ పరిధి ఉన్న అధికారులతో పాటు కలెక్టర్ దాకా కూడా అది పోయినా సరే వీళ్ళు పట్టుకొని కూర్చోవాలి. తప్పనిసరి జరుగుతుంది, జరగకుండా ఉండనే ఉండదు. ఏ పైన సరే, రోడ్లు కానీ, డ్రైనేజీలు కానీ, మురికి వాడలు కానీ ఏదైనా సరే సామాజికంగా ఇక్కడ అన్యాయం జరుగుతున్నది, ఎక్కడ సరైన ప్రభుత్వాధికారులు ఎక్కడ పనిచేస్తున్నారో అక్కడ ప్రతి చోట అడగచ్చు. ఈ అడిగే కార్యక్రమం వల్ల ఊర్లు అభివృద్ధి జరుగుతాయంటే అని చెప్పి ఎక్కడున్న ప్రతినిధులు అక్కడ సరిగ్గా పనిచేస్తే తప్పనిసరి అభివృద్ధి జరుగుతుంది. దీనికి ఎక్కడైతే పని కాలేదో ఈ మండల స్థాయి వాళ్లకు, జిల్లా స్థాయి వాళ్ళకు, జిల్లా స్థాయి వాళ్లకు, రాష్ట్ర స్థాయి వాళ్ళకు, రాష్ట్ర స్థాయి వాళ్లకు మన దేశ స్థాయి వరకు సపోర్ట్ దొరుకుతుంది. ఇది మా విజయ్ కుమార్ చైర్మన్ ఇంటర్నేషనల్ మన దేశం మన నేషనల్ చైర్మన్ ఉంటాడు, అక్కడ దాకా మేము తీసుకెళ్తాము. ప్రతి సమస్యను కాకపోతే సుప్రీంకోర్టు దాకా కూడా తీసుకెళ్తాం. అందుకొరకే ప్రతి సమస్యను మనం పరిష్కరించడానికి వెళ్ళినప్పుడు వాళ్ళకి సమస్యలు చెప్తే ఇక్కడనే పరిష్కరించుకుంటాము అనేటువంటి భావన అక్కడ జరుగుతుంది. తప్పనిసరి సుప్రీంకోర్టు దాకా తీసుకెళ్లేటువంటి స్థాయి మనకు మన యొక్క మన ప్రతినిధులు అందరూ సహకరిస్తారు. కాబట్టి స్వచ్ఛందంగా సేవ చేయాలనేటువంటి వ్యక్తులకు మన సపోర్ట్ ఉంటుంది. Thank you.